హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఈరోజు మా అమ్మాయి బర్త్డే ఆగస్టు 12వ తారీఖు అయితే. సో బర్త్డే కోసము ఏమేమి తెచ్చినామో చూడండి. బర్త్డే కావాల్సిన వస్తువులన్నీ తెచ్చినాము. పక్కకు పోనానా, దీన్ని ఏమంటారబ్బా, దీని గురించి నాకు తెలియదు, పెద్దగా ఐడియా లేదు. సో ఇవి వచ్చి క్యాప్స్ పైన పెట్టుకునేవి, పిల్లలకి ఏదో పెడతారు కదా పైన, అదిగోండి మా పాప కూడా ఇట్లా. సో ఈ విధంగా అయితే పెట్టుకుంటాము. ఒక 10 అయితే తెచ్చినాము, చిన్నపిల్లలకి ఇద్దాంలే అనేసి. పక్కకు కొంచెం పక్కకు. ఇవైతే చాక్లెట్ ప్యాకెట్స్, ఇలాంటివి 2 అయితే తెచ్చినాము. ఇవి బెలూన్స్, మిక్సింగ్ బెలూన్స్ అయితే తెచ్చినాము. మేము అనుకున్నాం కానీ వైట్ కలర్ బెలూన్స్ ఒక ప్యాకెట్, పింక్ కలర్ బెలూన్స్ ఒక ప్యాకెట్, అట్లా వేరు వేరు తీసుకొద్దాం అనుకున్నాము. కానీ షాపు వాళ్ళు వచ్చి ఇట్లా తీసుకోండి బాగుంటాయి, అన్ని కలర్స్ వస్తాయి, రేటు కూడా తక్కువ పడుతుందంటే ఇంకా ఇలానే తీసుకొచ్చుకున్నాము. ఇవి పేపర్ ప్లేట్లు 30 అయితే తీసుకొచ్చినాము. ఇంకా ఇక్కడైతే చాక్లెట్లు అందరికీ పంచినాము. పంచిన తర్వాత కేక్ కటింగ్ అయితే మా అత్త వాళ్ళ ఊర్లో ఉంటుంది. మేము ఎప్పుడు మా అత్త వాళ్ళ ఊర్లో అయితే కేక్ కటింగ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు మేము ఇంతకుముందు కడపలో ఉండేవాళ్ళము, అక్కడే ఎక్కువ 3 బర్త్డేస్ అక్కడే జరుపుకున్నాము. ఇప్పుడు 4th birthday మా పాపది. హాయ్ చెప్పు నాన్న. సో ఇవన్నీ మా పాప బర్త్డే కంటే తెచ్చినామండి. ఇంకా కేకు, ఇంకా వచ్చి మా ఇంటికాడ ఇంకా మేము ఏమేమి చేస్తాము బర్త్డేకి అనేది కూడా మొత్తం ఈ ఫుల్ వీడియోలో పెడతాము. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి.
Lahari, happy birthday Karthika Lahari.
ఇటు పట్టుకోమా, ఇటు పట్టుకోమా.
పెద్దమ్మ.
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
రా రా.
Happy birthday to you.
రా రా బన్నీ.
నాన్న.
పో నువ్వు.
పక్కన నిలబడి కేక్ పెడతారు అందరు, కేక్ తిందు.
కేక్ పెట్టుకో మనవరాలు.
ఇదిగో అబ్బాలు, అబ్బా, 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 రాను. రా అబ్బాను. తింటలేదు, ఇదిగో పెట్టు. పెట్టుకో.
అయితే బెలూన్స్ అన్ని రెడీ చేసినాము చూడండి.
మొత్తం నేనే ఊపి బెలూన్స్ అయితే రెడీ చేసినాను.
ఆగస్ట్ 10 అయిపోయినాక
ఇంకా మా బంధువులు రావాలనేసి వెయిటింగ్లో ఉన్నాము.
సీసీ దాన్ని ఆలయకి ఏం లేక సీసీ దాన్ని అడిగితే తెలుస్తుంది.
ఎలా చేసినా కామెంట్ పెట్టండి. చాలా సింపులే అండి, ఏమంత గ్రాండ్గా అయితే చేయలేదు.
ఆయన.